వీళ్ళు వస్తారు. దేవుని కొరకు ఏమన్నా చేద్దామంటే ఈమె ఇంటికి వెళ్ళి అడిగింది అనుకో, నోరు మూసుకోమంటాడు. అదేంటండి దేవుని కార్యాలు మనం కూడా పాలు పంచుకోవాలంటే ఇలా మాట్లాడమన్నాడా దేవుడు? పురుషునికి లోబడమని చెప్పలేదు. స్త్రీలారా మీ పురుషులకు లోబడమని ఉంది, నువ్వు నాకు లోబడాలి, ఎదురు చెప్పొద్దా. వాడేమో అసలు పురుషునికి లోబడడు, ఆయనేమో పరమ పురుషుని మీద తిరుగుబాటు చేస్తాడు, ఈవిడేమో ఆయనకు లోబడాలంట. ఎలాగ బండి నడుస్తుంది చెప్పండి? మళ్ళీ వాడికి ఏదన్నా భయంకరమైన రోగం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ దేవుడు కాదు ప్రార్థన చేయవే, నువ్వు నువ్వు ప్రార్థనకు వెళ్తుంటావు కదా, నా కొరకు ప్రార్థన చేయట, అప్పుడు కావాలి దేవుడు. కనుక పురుషులు సంశయము మాని, విశ్వాసము అనే దానికి వ్యతిరేకం సంశయం. ఆడవాళ్ళు నమ్మినంత ఈజీగా తొందరగా మగవాళ్ళు నమ్మరు, అది వాడుకున్న వీక్నెస్. అలాగే కోపము అన్నాడు, కోపం ఎక్కువ, అహంకారం, నేను మగవాడిని, మళ్ళీ వట్టి మగవాడు అనే దానికి డబుల్ ఎంఫసిస్, మేము మగ పురుషులం అని. మగ పురుషుడు ఏమిటో, ఆడపురుషులు కూడా ఉంటారో ఏమిటో మరి. చెట్టంత మగ పురుషుణ్ణి పట్టుకొని ఇంత అవమానంగా మాట్లాడతారా మీరు? చెట్టంత మగ పురుషుడట. ఈ మాట అన్నవాడు ఏడేళ్ళ కుర్రోడు, చిన్నోడు, వాడు గులాబీ చెట్టు పక్కన నిలబడ్డాడు. ఇంట్లో గులాబీ మొక్క ఉంది పూల కుండీలో, అది ఎంత ఉంటుంది? ఆ పక్కన నిలబడి చెట్టు అంత ఉన్నాను, మగ పురుషుణ్ణి అంట. అప్పటి నుంచే వాడికి అంత గర్వం, నేను మగవాణ్ణి అని. మీరు అహంభావము ద్వారా కలిగే కోపమును మాని. మగవాడు కోపం తొందరగా తెచ్చుకుంటాడు, అనుమానం తొందరగా తెచ్చుకుంటాడు, నమ్మాలంటే ఆలస్యం, శాంతం ఉండదు. తర్వాత వ్యవహారం అంతా వీడే చేస్తాడు కనుక ఎక్కడో స్నేహాన్ని బట్టో, సహవాసాన్ని బట్టో, అవసరాన్ని బట్టి, వ్యవహారాన్ని బట్టి కొన్ని చెడ్డ పనులు చేయాల్సి వస్తుంది, చేతులు మురికి అయిపోతాయి. కనుక పురుషులారా ప్రార్థన చేసేటప్పుడు చేతులు ఎత్తండి, అవి పవిత్రమైన చేతులై ఉండాలన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. కోపము మాని ప్రార్థన చేయమన్నాడు, సంశయాలు మాని ప్రార్థన చేయమన్నాడు.
పురుషుని గూర్చి పౌలు నిర్మొగమాటంగా మాట్లాడుతున్నాడు. తాను ఒక పురుషుడై, being a man, he says men are prone to exalt themselves and and give way to conceit and pride in their heart. గర్వానికి చోటిస్తారు, కోపానికి చోటిస్తారు, అపనమ్మికకు చోటిస్తారు. నేను మగాడిని ఇండు చెప్తున్నా, ఈ మాట పౌలు చెప్తున్నాడు. How honest he is. అలాగే స్త్రీలు కూడా చెప్పాడు, వాళ్ళ వీక్నెస్లు వాళ్ళకున్నాయి, వీళ్ళ వీక్నెస్లు వీళ్ళకున్నాయి. కానీ with all that honour the womanhood. స్త్రీలను ఏమాత్రం కూడా కించపరిచిన వాడు కాదు పౌలు. ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాడు. స్త్రీలకు ఒక విషయం చెప్తున్నాను, మీరెంత మేధావులు, ఎంత జ్ఞానులైనా పెళ్ళైన వాళ్ళైతే పురుషుని ముందు మీరెంత తగ్గించుకొని గౌరవంగా భయము కలిగి ఎంతగా పురుషుణ్ణి ఘనపరిస్తే మీకంత మంచిది. ఇది బైబిల్ చెబుతున్న విషయం. ఇది చాలామందికి ఇష్టం లేదు. మనుధర్మశాస్త్రాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి ఓఫీర్ గారు స్త్రీలు లోబడి ఉండండి అని ఎలాగ చెబుతాడు, అది మనుధర్మశాస్త్రమే అని వాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. మనుధర్మశాస్త్రాన్ని మనం వ్యతిరేకిస్తున్న మనువాదం అంతం నా పంతం అని చెప్పా. అంటే కులము, జన్మతః ఈ కులం గొప్పది, ఈ కులం తక్కువది అని ఈ అసమానత ఉందే ఈ వ్యవస్థ మనువాదము, మనుధర్మశాస్త్రం నుంచి మనుస్మృతిలో నుండి వచ్చింది. కాబట్టి మనువాదాన్ని తగలబెట్టేసేయండి, బాబాసాహెబ్ అంబేద్కర్ తగలబెట్టేశారు అని చెబుతాడు. మనువాదాన్ని ఏమో వ్యతిరేకిస్తారట, ఆడోళ్ళేమో లోబడి ఉండమని చెప్తాడు. మరి అది మనుధర్మమే అని వాదించే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఒక కీలకమైన విషయం ఏంటంటే, బ్రాహ్మణులు అగ్రకులము, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనే ఈ క్లాసిఫికేషన్లో ఉన్నది సామాజిక అన్యాయము, అసమానత. కానీ పురుషుడికి స్త్రీ లోబడం అనేది అసమానత కిందికి రాదు, అది ప్రాక్టికల్ విజ్డమ్ కిందికి వస్తుంది. I'm happy all my statements are being recorded. నేను ఏమన్నాను? ఇది సామాజిక అసమానత కాదు. స్త్రీలు తగ్గి ఉండండి, లోబడి ఉండండి, పురుషులను గౌరవించండి అనేది అసమానత కిందికి రాదు.
ప్రాక్టికల్ విజ్డమ్ అన్నాను. ప్రాక్టికల్ విజ్డమ్ అంటే అర్థం ఏంటి? ఆచరణలో పనికొచ్చే జ్ఞానం అని. హెడ్ నాలెడ్జే కాదు, ఆచరణలో పనికొచ్చే జ్ఞానం. ఎందుకో నేను చెప్తున్నాను, ఈ పాయింట్ చెప్పడం బాగుండదేమో కానీ బాగుండేటట్టు కూడా చెప్పడానికి దేవుడు నాకు సామర్థ్యం ఇచ్చాడు. మామూలుగా చెప్పే సంగతి బాగుండదు, అందరి ముందు అసభ్యంగా ఉంటుందేమో అని అనుమానపడే సంగతులు కూడా చాలా నీట్గా హుందాగా చెప్పడానికి దేవుడు నాకు ఆ సామర్థ్యం ఇచ్చాడు. మహిమ ప్రపంచం గ్రంథం చదివితే మీకు తెలుస్తుంది. I spoke all the secrets of anatomy in a very reverent way, because basically I'm reverent toward a woman. నేను పైకి చెప్పుకునేది కాదు, నా గుండె లోతుల్లో ఉన్నమాట. చీర కట్టుకొని ఒక స్త్రీ కనపడగానే మనస్సులో అంతరంగ పురుషుడు అప్రయత్నంగా చేతులు అలా జోడిస్తాడు నాలో నుండి. పైకి చెప్పను, చెప్తే ఆమె క్యారెక్టర్ ఏమిటో ఆమె మైండ్ ఏమిటో ఏ విధంగా తీసుకుంటుందో తెలియదు కనుక ఎక్స్ప్రెస్ చేయనంతే. But that salutation for a womanhood always there twenty four hours in my mind. నేను చెప్తున్నాను, that is practical wisdom. బ్రాహ్మలు ఎక్కువ, క్షత్రియులు తక్కువ, శూద్రులు తక్కువ అనేదేమో అసమానత. పురుషుడికి స్త్రీ లోబడి భయపడి గౌరవించి ఉండాలనేది అసమానత కాదు, అది ఆచరణలో పనికొచ్చే జ్ఞానము అన్నాను. ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం చెప్తున్నాను. స్త్రీ కుటుంబ జీవితంలో తాను పొందవలసిన ఆనందము సుఖము పొందాలంటే పురుషుని మనస్సులోను శరీరంలోను ఏ మార్పులైతే రావాలో అతని అహంభావాన్ని దెబ్బతీసి అవమానించి మనస్సు గాయపరిస్తే ఆ చేంజెస్ రావు వాడిలో. The change in his physical stature and mental status. అతడిలో మానసికంగా శారీరకంగా కొన్ని మార్పులు వస్తేనే, మార్పులు చేంజెస్ వస్తేనే ఈమె సుఖపడగలుగుతుంది. వాడి మనస్సు గాయపరిచినాక వాడికి ఆ మార్పులు రావు, వాడి ఈమెకు పనికి రాకుండా పోతాడు. అందుకని దేవుడు అనంత జ్ఞాని సృష్టికర్త గనక అమ్మాయి నీకు సుఖం ఉండాలంటే వాడిని కొంచెం మస్కా కొట్టి ఎక్కించేసి చెట్టు ఎక్కించేసి అని దేవుడు చెప్తున్నాడు. వాడు యోగ్యుడు అనుకున్నా కాకపోయినా నీ అంత వీరుడు లేడు, నీ అంత శూరుడు లేడు, నీ అంత అందగాడు లేడు అంటా ఉండండి, వాడు నిన్ను ఎక్కువ సుఖపెట్టగలుగుతాడు, సంతోషపెట్టగలుగుతాడు, నీ ఆలనా పాలన చూడగలుగుతాడు. ఏడు సేవలు ఎలా దద్దమ్మ చెవట, ఏం పెద్ద మగోడిని అనుకుంటున్నావా నువ్వు అని అనేసి వాడు అసలు నీ ముందు మగోడే కాకుండా పోతాడు. Don't hurt the male ego. If you hurt the male ego, he is no more a male before you. That is the reason స్త్రీలు మీ సుఖం కోసమైనా భర్తను గౌరవించమన్నాడు. మీ సుఖం కొరకే. మీరు అతన్ని ఎంత సంతోషపెట్టి ఎంత ఘనపరచగలుగుతారో అతడు మిమ్మల్ని అంత సుఖపెట్టగలుగుతాడు. ఈ మెంటల్ ఎక్సర్సైజ్కు ఆ ఫిజికల్ స్టేచర్కు డైరెక్ట్ కనెక్షన్ ఉంది. సృష్టికర్త కనుక ఆయనకు తెలుసు, మీరంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా ఘనత, చాలా గౌరవం మీరంటే నా గుండెల్లో అని చెప్పగానే he begins to feel like a man and he will do something like a man practically. ఏడ్చావు, ఏ పెద్ద అందగాడిని అనుకున్నారా? నా కర్మగాలి నా రాతి ఇలా తగలబడి మా నాన్నకు త తలకు మాసినోడు మా నాన్నకు చేతకాక నీకు ఇచ్చి అంట కట్టాడు నన్ను. మా ఊళ్ళో అందగాళ్ళు చాలామంది అడిగారు నన్ను, కట్నం ఇచ్చుకోలేక నీకు అంట కట్టాడు, నా కర్మ ఇలా తగలడింది. చాలేరా, వండి పారేసాను తిని తగలడు, బాగా మెక్కు అని తిట్టిపోసింది. ఇక ఆ రోజుకు దీనికి సుఖం ఉండదు, ఏముండదు, మనశ్శాంతి ఉండదు. ఆడవాళ్ళు నోరు పారేసుకోవద్దు, మగవాణ్ణి గాయపరచొద్దు. అలా చేస్తే అతడికి నిన్ను సుఖపెట్టే శక్తి నశిస్తుంది. అందుకే మీ మేలు కోరి పరమ తండ్రి ప్రేమతో చెప్పాడు, పురుషుణ్ణి కాస్త జాగ్రత్తగా కాపాడుకోండి, అతని మేలిగో హర్ట్ చేయకండి, ప్రభువుకు లోబడ్డట్టు లోబడమని చెప్తే, ఆహా మేమే లోబడాలనా, ఆయన ఏమో గొప్ప మేము తక్కువ, ఇది వివక్ష కాదా అని మాట్లాడుతున్నారు. That's all stupidity. అది స్టూపిడిటీ తల్లి, అది తెలివి కాదు. అందుకే చదువుకున్న వాళ్ళకంటే శాఖల వాళ్ళు నయమని ఒక సామెత. కులాన్ని నేను అనడం కాదు, మనం ఆ కులంతో సామెతలు వాడకూడదు. దాని ఉద్దేశం ఏంటంటే, చాకలోడు నయమంటే అర్థం ఏంటి? బడికే వెళ్లకుండా కులవృత్తిగా బట్టలే ఉతుక్కు, అంటే అక్షర జ్ఞానం లేనివాడు ఏదో కాయ కష్టం చేసుకొని అక్షర జ్ఞానమే లేని విద్యాగంధము లేనివాడు నయము. చాలామంది చదువుకున్న వాళ్ళకంటే పల్లెటూరులో ఇంటి పట్టున ఉండి బడి ముఖం చూడకుండా ఉన్నోళ్ళే నయంగా ఉన్నారు.
పల్లెటూరి అమ్మాయిలు భర్తను గౌరవించి సుఖంగా బ్రతుకు వెళ్ళమార్చుకుంటున్నారు. బాగా చదువుకున్న వాళ్ళు ఏందరా నేను గౌరవించేది అని నిష్కారణంగా అవమానించి బాధ పెట్టి వాళ్లకు సుఖం లేకుండా చేసుకుంటున్నారు. సుఖం లేకుండా చేసుకుంటే దానికి ఒక మంచి ఉన్నతమైన పరమార్థం ఉండాలి. సువార్త కొరకు, దేవుని సత్యవాక్యము కొరకు, దేవుని ప్రణాళిక కొరకు నా సుఖాన్ని త్యాగం చేస్తున్నా అంటే సమాజం నీ కాళ్ళు మొక్కుతుంది, చెయ్యెత్తి సలాము కొడుతుంది, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అంతేగాని సువార్త లేదు, ఏమి లేదు, వాడికంటే ఎక్కువ ఈగో నాకుంది అనేది మాత్రం బుద్ధిహీనత. Don't spoil your family for your ego. You can spoil it for the gospel. You can break down your family for holiness, to obey God's will. దేవుని చిత్తము జరిగించడానికి కుటుంబం కూలిపోయిందంటే పర్వాలేదు. నీకు నేను కావాలా యేసు కావాలా తేల్చుకో. ఏసే కావాలంటే నేను నీతో కాపురం చేయనంటే మరి ఎప్పుడు సార్ సామాను సర్ది పెడితే ఎప్పుడు వెళ్ళిపోతావని అడగాలి ముందే. నేను I I want to help you. అవునా అంటే అవును, మరి ఇంకా ఆలోచనే లేదు. యేసు కావాలా నేను కావాలంటే ఖచ్చితంగా యేసే కావాలి. యేసయ్య ఉన్న తర్వాత నంబర్ టూ నువ్వు కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ముందు యేసు కావాలి. యేసుకు నాకు అడ్డం రానంత వరకు భార్య కావాలి. యేసుకు నాకు అడ్డం రానంత వరకు భర్త కావాలి. యేసుకు నాకు అడ్డం వస్తే భర్త.